క్రిస్మస్ వేడుకల ద్వారా లేదా దైవ వర్తమానం ద్వారా ఒక్క ఆత్మ రక్షించబడిన దాని యొక్క ప్రతిఫలం ఎవరి మీదకి వస్తుంది?
ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని? ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని?
దాని కొరకు, ఆ సభ కొరకు వెచ్చించి వెదజల్లి దైవజనుడితో కలిసి ప్రార్థించిన వాళ్ళ కోసం, ప్రయాసపడుతున్న వాళ్ళ కోసం, గుప్పిలి విప్పుతున్న వారి కోసం, వాళ్ళు చేస్తున్న ప్రతి ప్రయాస తప్పకుండా నా యేసయ్య లెక్క చూసి లెక్క చూసి లెక్క చూసి నూరంతల ప్రతిఫలం ఇస్తాడంట.
ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా? నీకై వెలిగించానా? ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా? నీకై వెలిగించానా? ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని?
ఆమేన్. ఎంత అద్భుతమండి. మనుష్యులు మనల్ని గుర్తించకపోవచ్చు, మనం ఇచ్చిన దానికి, మనం చేసేదానికి, మనం పడుతున్న ప్రయాసకే మనుష్యులు మనకి జీతం ఇవ్వకపోవచ్చు, మనుష్యులు మనల్ని గుర్తించకపోవచ్చు.
ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూచావని?
కానీ నా యేసయ్య పని కోసం మనం ఏదైతే వ్యయంపరుచుకుంటామో, వ్యయపరుచుకుంటామో, వెచ్చిస్తామో, వెదజల్లుతామో అదేమైందంట? దేవుని పని కొరకు ఆ అనేక మంది ఆత్మల రక్షణార్థమై ఉపయోగపడి.